కొలిచేదా నీ నామమే ఓ విఘ్నరాయ, పాడేదా నీ గానమే.
మెట్టు మెట్టుకు అర్థం, భక్తుల కవి పరమార్థం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. కృష్ణ సాయి కృష్ణ సాయి జై శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ కు సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కు.
ఈ కరిమిద్దల్లి గురువు రమణ, మన ఆంజనేయులు, నరసింహారావు అందరూ ఇక్కడ వచ్చేసిన భజన సంఘ బృందానికల్లా మా సాయిబాబా ఎల్లవేళ అందరి కాపాడి అష్టైశ్వర్యాలు కలగజేసి అందరినీ బాగుపరచాలని, ఈ గ్రామం కూడా ఈ సంవత్సరం పాడి పంటలతో తొలదూగి వచ్చే సంవత్సరం కూడా ఇంకా బ్రహ్మాండంగా చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన భక్త శ్వాసలందరికీ నా కృతజ్ఞతలు.
ఈ భజన సంఘం అందరికి కూడా మా ధన్యవాదాలు. అందరు కూడా మంచిగా చేశారు. వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా ఇంకా బాగా జరుపుకోవాలని అందరి తరపున మనస్ఫూర్తిగా.